ఘోర పరాజయం తర్వాత వైసీపీ నామరూపాలు లేకుండా పోతుందని ప్రత్యర్థులు సంబరపడ్డారు. సొంత పార్టీ వాళ్ళు భయపడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మవిశ్వాసంతోనూ ధైర్యంగా నిలబడ్డారు. వైసీపీ భవిష్యత్తుపై శ్రేణులు భయపడినట్టు జరగలేదు. ఏడాదిన్నరలోనే కూటమి సర్కారు ఎన్నో తప్పులు చేసింది. వాటికి వ్యతిరేకంగా పోరాటాలు జగన్ గారు చేశారు, పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో శ్రేణులు పాల్గొనడం విశేషం. రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవడం పైన వైసీపీ పోరాడింది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయడాన్ని వైసీపీ తీవ్రంగా ఖండించింది. మరి వీటికి క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి మద్దతు బాగా లభించింది. ఇలా ఏడాదిన్నర కాలంలో వైసీపీ శ్రేణులు ప్రభుత్వం నుంచి అనేక నిర్బంధనలను ఎదుర్కొంటూనే పోరాటాలు చేశారు. అనేక కేసులు పెట్టించుకున్నారు. అయినప్పటికీ వెనక్కి తగ్గలేదు. అయితే మరో ఏడాది పాటు కూటమి సర్కారు మరిన్ని తప్పులు చేయడానికైనా కాస్త సంయమనం పాటిస్తే మంచిదని వైసీపీ నాయకులు భావిస్తున్నారు. అందుకే ప్రజా పోరాటాలపై ఇప్పట్లో నిర్ణయం తీసుకోకపోతే బాగుంటుందని ఆ పార్టీ నాయకులు కోరుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అయితే అలాగని అసలే లేకుండా ఖాళీగా కూర్చోవాలని పార్టీ నాయకులు కోరుకోవడం లేదు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ గత ఏడాదిన్నర కాలంలో చేసిన పోరాటాలు సామాన్యమైనవి కావు. టీడీపీ వెన్నులో వణుకు పుట్టించారు. ఇప్పటికే జనంలో అధికార మార్పిడి పైన చర్చ మొదలయ్యింది కూడా. మరో ఏడాది పాటు పార్టీ నిర్మాణము, అలాగే కార్యకర్తలు నాయకుల దగ్గరికి జగన్ వెళ్ళి కలిసుంటే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి ఆ పని జరిగితే రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంతో పార్టీ శ్రేణులు పనిచేసే అవకాశం ఉంటుంది. నిజం చెప్పాలంటే ఏడాదిన్నర కాలంలో చేయాల్సిన పోరాటాల కంటే వైసీపీ ఎక్కువే చేసింది. 11 సీట్లకు పడిపోయిన వైసీపీ తిరిగి ధైర్యాన్ని నింపుకొని బరిలో నిలబడడం చిన్న విషయమేమీ కాదు. కాలంతో పాటు కూటమి ఆ తప్పులు పార్టీకి కలిసి వచ్చాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వైసీపీ హయాంలో కాస్త ప్రజలకు మేలే చేశారు కాబట్టి అది కూడా ఒక విధంగా కాపాడుతుంది వీళ్ళకని చెప్పాలి. కాస్త సంయమనంతో మెలిగితే ప్రభుత్వ తప్పిదాలు పార్టీకి కలిసి వస్తాయనే నమ్మకం వైసీపీ వర్గాల్లో పుట్టింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనసులో భవిష్యత్తుపై ఏముందో తెలియదు, కానీ పార్టీ శ్రేణుల్లో మాత్రం కాస్త రిలాక్స్ కావాలనే కోరిక ఉంది. నమస్తే.